Welcome to old photo bioscope. మన బంగారు బాల్యాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాం. 1970 నుంచి 1980 మధ్య కాలంలో పుట్టిన వాళ్లకు ఈ జ్ఞాపకాలు గుర్తు ఉండే ఉంటాయి. మనం చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు, పాటలు, మర్చిపోలేని మధురానుభూతులు, రకరకాల ఆటలు, స్నేహాలు, ఆటలు, పాటలు, ముచ్చట్లు, ఆ రోజులు, ఆ మధురమైన అనుభూతులు మనం జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేము. మనం ఆడుకున్న ఆటలు ఈరోజు మనం చూడలేము. ఒంగుళ్ళు దూకుళ్ళు, ఏడు పెంకుల ఆటలు, పిచ్చిబంతి, కర్రాబిళ్ళ, గోళీలు, కోతి కొమ్మచ్చులు, బొంగరాలు, దొంగ పోలీస్, దాగుడు మూతలు, పైలా పచ్చీస్, సాయంత్రం వేళల్లో రాత్రిపూట ఆడపిల్లలతో కలిసి ముక్కుగిల్లుడు ఆటలు, వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, చేతులు చేతులు పట్టుకొని ఆడపిల్లలతో కలిసి అల్లిబిల్లి ఆటలు, స్కూల్లో సాయంత్రం పూట కబడ్డీ, ఖోఖో, కొబ్బరి మట్టను బ్యాట్గా చేసుకొని క్రికెట్ ఆటలు, రబ్బర్ బంతితో పిచ్చి బంతి ఆటలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మధురమైన జ్ఞాపకాలు. తూనికలకు దారం కట్టి ఎగరేయటము, ఆదివారం వస్తే అమ్మ బట్టలు ఉతికే బండలను పైకి లేపి ఆ నాపరాళ్ళ కింద ఎర్రలను ఏరుకొని చేపలు పడటానికి వెళ్ళడం, పిల్లలందరం కలిసి క్యాట్ బాల్ తయారు చేసుకొని పిట్టలు కొట్టడానికి వెళ్ళడం, ఇలా చెప్పుకుంటూ పోతే మధురమైన జ్ఞాపకాలు, మరచిపోలేని జ్ఞాపకాలు, జీవితాంతం వెంటాడే జ్ఞాపకాలు. మళ్ళీ ఆ బాల్యం కావాలని, కాలం ఒకసారి వెనక్కి వెళ్తే ఆ బాల్యంలోనే ఉండిపోవాలని చెప్పలేని ఆరాటం. ఆ రోజులు గుర్తుకొస్తే మనసుకు అలవి కాని ఆనందం. మన చిన్ననాటి స్నేహితులు ఎక్కడున్నారని మనసు పడే ఆరాటం. ఉదయం 9 గంటలకు వివిధ భారతిలో శ్రోతలు కోరే పాటలను వింటూ స్కూల్కి బయలుదేరుతూ వెళ్తుంటే మన మనసుకు నచ్చిన పాట వచ్చినప్పుడు ఆ పాట మొత్తం విన్నాకే స్కూల్కి వెళ్ళాలనిపించే ఆ భావుకత్వం నిండినటువంటి మధురమైన గీతాలు, రేడియోలో వినిపించే ఆనాటి సినిమాల్లోని యుగళ గీతాలు, రాధా కృష్ణ అని పాట రేడియోలో రాగానే ఎవరో మనల్నే పిలిచినట్టు మనసుకి ఏదో తెలియని భావావేశం. ఏమీ తెలియని ఆ రోజుల్లో మనసు ఎక్కడికో వెళ్ళిపోయే ఆ ఆనందం, ఏదో తెలియని ఒక భావుకత్వం, అవి ఇప్పటికీ అలాగే మనసులో నిలిచిపోతాయి ఆ పాటలు విన్నప్పుడు. స్నేహితులతో కలిసి కర్రాబెళ్ళ ఆట ఆడుతున్నా, బొంగరాల ఆట ఆడుతున్నా, రాత్రిపూట దొంగ పోలీసు ఆటలాడుతున్నా ఎంత సమయం గడిచిపోతుందో కూడా తెలియదు. ఆకలి తెలియదు, దాహం తెలియదు. ఆ ఆటల పిచ్చి, ఆ ఆటల ఆనందం ఏంటో మరి. గోళీలతోటి టిక్ టిక్ బొంబాయి, జానా బెత్త ఆటలు ఎంతసేపు ఆడినా తనివి తీరదు. ఇంటి దగ్గర అమ్మ పిలుస్తున్నారని చెప్పినా వెళ్ళబుద్ధి కాదు. ఆటలే ఆటలు, తనివి తీరని ఆటలు, ఎడతెగని ఆటలు, ఎంత ఆడినా విసుగు పుట్టని ఆటలు, ఇంకా ఇంకా ఆడాలనిపించే ఆటలు. ఆ కాలం, ఆ రోజులు, ఆ జ్ఞాపకాలు, ఆ మధుర స్మృతులు ఏమైపోయిందో ఆ కాలం, ఎటు వెళ్ళిపోయాయో ఆ రోజులు, ఏమైపోయారో ఆ స్నేహితులు, కల్మషం లేని మనసులు, కల్లా కపటం ఎరగని పిల్లలు, చిన్న చిన్న కోపాలు, చిన్న చిన్న తగాదాలు, వెంటనే కలిసిపోయే స్నేహాలు. మన స్నేహితుడి ఇంటికి వెళ్ళి వాడింట్లో తినే అన్నం ముద్దలు, వాడు మన ఇంటికి వచ్చి మన ఇంట్లో తినే అన్నం ముద్దలు, మర్చిపోలేని ఆ మధుర స్మృతులు. ఒకసారి మా ఇంట్లో నా స్నేహితులు నాని, మీరా ముగ్గురం కలిసి తోటకూర పప్పుతో అన్నం ముద్దలు తిన్నాం. తర్వాత ముగ్గురం కలిసి వెళ్ళి నానిగాడి ఇంటికి వెళ్ళి ముగ్గురం వాడి ఇంట్లో అన్నం ముద్దలు తిన్నాం. మళ్ళీ ముగ్గురం కలిసి మీరాగాడి ఇంటికి వెళ్ళి ఆ మీరారెడ్డి గారి ఇంట్లో అన్నం ముద్దలు తిన్నాం. ఇలా ముగ్గురం మూడిళ్ళలో వెంట వెంటనే ఒకేసారి అన్నం ముద్దలు తిన్నాం. ఏమో తెలియని ఆ ఆనందం, ఎవరో చెప్పని ఆ స్నేహం. ఒకసారి మా మీరారెడ్డి గారి దొడ్లోకి వెళ్ళి ఆ దొడ్లో కాసిన చిక్కుడుగాయలను కోసుకొని తొక్కలు వలిచి ఆ విత్తనాలన్నీ కాల్చుకొని తిన్నాం. సైకిల్ చక్రాలతో ఆటలు, రేడియో బ్యాటరీలోని కార్బన్ తీసి దాన్ని బండిగా చేసుకునే ఆటలు, తాటి ముంజలు తిన్నాక ఆ డొప్పలతోటి బండిగా చేసుకునే ఆటలు, ఎవరు కొనిపించిన బొమ్మలు, మనమే తయారు చేసుకున్న ఆటల బొమ్మలు, మనమే ఆడుకునే బొమ్మలు, ఎలాంటి హాని చేయని బొమ్మలు, ఎలాంటి హాని చేయని ఆటలు, మనసుకు ఆనందాన్ని ఇచ్చే ఆటలు, శరీరానికి వ్యాయామాన్ని ఇచ్చే ఆటలు ఇప్పుడు ఎక్కడున్నాయి? ఫోన్లు పట్టుకొని ఫోన్లు చూసుకుంటూ కూర్చున్న పిల్లలు, ఆటలు లేని పిల్లలు, మాటలు లేని పిల్లలు, స్నేహం లేని పిల్లలు గడుస్తున్న ఈ రోజులు. ఎండాకాలం సెలవులకి నాయనమ్మోళ్ళ ఊరు వెళ్తే అక్కడ ఉన్న గేదెలు, బర్రెలు, వాటికి పుట్టిన బుజ్జి బుజ్జి దూడలు, ఉదయం పూట ఆ దూడలు పరిగెత్తుంటే చెంగు చెంగున వాటిని పట్టుకోవాలని వాటి వెంట పరిగెత్తు ఆటలు, వాటిని పట్టుకొని వాటేసుకొని వాటి మూతి పట్టుకొని ఆ మూతి మీద ముద్దులు. మా ఇంటి దగ్గర ఉన్న చెట్టు పైకి ఎక్కి వేప చెట్టు మీద కూర్చొని మిత్రులందరం కలిసి ఆ రోజు ఎక్కడికి వెళ్ళాలి, ఏం ఆటలు ఆడుకోవాలనే చర్చలు.
స్కూలు బయట అమ్మే తాటి చేపలు, జీడీలు, కంకర్రాళ్ళు, బఠానీలు, ఉప్పు శనగలు, హై స్కూల్ దగ్గర ఇసాకు అమ్మే ఐస్ బండి ఐసులు, సేమియా ఐసులు, పాల ఐసులు, అవే ఆ రోజుల్లో నోరూరించే తినుబండారాలు. ఎన్నిసార్లు తిన్నా తినాలనిపించే జీడీలు, తాటి చేపలు. పుస్తకంలో నెమలీకలు పెట్టుకుని పిల్లలు పుట్టాయని చూపించుకునే ఆ ఆనందం. బొంగరం కొని ఆ బొంగరానికి మేకుని సాది బాగా రుద్ది సన్నగా కోపుగా చేసి ఆ బొంగరంతో బొంగరాల ఆటలో వేరే వాళ్ళ బొంగరాలు పగలగొట్టడం. గుమ్మా కొడితే బొంగరం గిర్రున తిరిగితే తాడుతో ఆ బొంగరాన్ని పైకి ఎగరేసి చేతి పైకి వేసుకోవడం. మా స్కూల్ గ్రౌండ్లోని ఇసుక తెన్నెల పైన మేము వేసే బ్యాక్ లిఫ్ట్లు, ఫ్రంట్ లిఫ్ట్లు మాకు తెలియకుండానే మేము నేర్చుకున్న జిమ్నాస్టిక్స్. నాన్న బయటికి వెళ్ళినప్పుడు దొంగతనంగా జేబులోంచి తాళం తీసి సైకిల్ను బయటకు తీసి అడ్డతొక్కుడు తొక్కుతూ సైకిల్ నేర్చుకోవడం. ఇక నాన్న ఊరికి వెళ్ళినప్పుడు ఆ సైకిల్ పైన ఊరంతా తిరుగుతూ పాటలు పాడుతూ ఆ ఆనందం, ఆ గాలిలో దూసుకు వెళ్ళిపోవడం, చేతులు వదిలేసి సైకిల్ తొక్కడం, ఆ మధుర జ్ఞాపకాలు. ఈరోజు బుల్లెట్, రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ తోలినా ఆనందం రాదు. స్వేచ్ఛ, సంతోషం, పట్టపగ్గాలు లేని ఆనందం, నోరూరించే ఎండాకాలం సెలవులు, ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసే సంక్రాంతి సెలవులు, వినాయక చవితికి వినాయకుడు బొమ్మలు తయారు చేసి వినాయకుడు పూజ చేసుకోవడానికి చెరువు దగ్గరికి వెళ్ళి పత్రి కోసుకొచ్చి వినాయకుడు పూజ చేసి వినాయకుడిని తీసుకెళ్ళి ఆ చెరువులో కలపడం. పండగలు వస్తున్నాయంటే అదో చెప్పలేని ఆనందం. అమ్మ పిలిస్తే, అమ్మ చెబితే ఇసుక తీసుకొచ్చి బొచ్చిలో నల్లమట్టి తీసుకొస్తే ఆ నల్లమట్టి ఇసుకను అమ్మ కలిపి నీళ్లు పోసి నానబెట్టి ఇల్లు అలికితే ఒకవైపు నడుచుకుంటూ వెళ్ళి చిన్నగా పక్క పక్కన నడుచుకుంటూ వెళ్ళి అన్నం తినడం. 2 రోజుల ముందే కుంకుడుకాయలు కొట్టుకొని తలంటు పోసుకొని తలస్నానం చేయడం. పండగ పండగ అంటే ఇల్లు అలకటం, పండగ అంటే తలక పోసుకోవడం, పండగ అంటే కొట్టుకెళ్ళి సరుకులు తేవడం, పండగ అంటే గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టడం, పండగ అంటే గుమ్మానికి మామిడాకులు కట్టడం, పండగ అంటే దేవుడు పూజ చేసి పలహారం ఇంటింటికి వెళ్ళి అందరిని పిలుచుకొచ్చి పెట్టడం, పండగ అంటే సాయంత్రం గుళ్ళోని దేవుడు ఊరేగింపు చేయడం, ఆ ఊరేగింపు దగ్గర పిచ్చి పిచ్చిగా ఎగరటం. దసరా సెలవులకు, సంక్రాంతి సెలవులకు, ఎండాకాలం సెలవులకు నాయనమ్మ వాళ్ళ ఊరు, అమ్మ వాళ్ళ ఊరు వెళ్తే ఆ ఊళ్ళోని పిల్లలతో కలిసి పొలం వెళ్ళడం, ఆ పొలం వెళ్ళినప్పుడు ఆ గేదెల పైన ఎక్కి ఇంటికి రావడం, ఆ గేదెల పైన ఎక్కి పరుగు పందాలు పెట్టుకోవడం, ఆ పొలం గట్ల పైన బంతి పువ్వులు కోసుకొని ఆ బంతి పువ్వులను రేకులను గుచ్చి దండగా గుచ్చి ఆడుకోవడం, ఆ బంతి పూలకు చీపురు పుల్లలు గుచ్చి వాటితోటి చక్రాల బండి చేసి ఆడుకోవడం.
పొలం పక్కన మట్టిలో చిలకడ దుంపలు తవ్వుకొని తీసుకొని తినడం, ఈత చెట్టుకు పండిపోయిన ఈతకాయలను రాల్పుకొని ఆ కాయలను ఏరుకొని తినడం. ఎండాకాలం వస్తే పెద్ద పెద్ద కర్రల దోటీలు కట్టి చీమతుమ్మకాయలు కోసి ఆ చీమతుమ్మకాయలను అమ్ముకోవడం, వాళ్ళు ఇచ్చిన పావలాతోటి 20 పైసలతోటి కొనుక్కొని తినడం, ఆ చీమతుమ్మకాయల కోసం ఎంత ఆశతోటి పోటీలు పడి కోసుకోవడం, ఎర్రగా పండిన చీమతుమ్మకాయ చేతికి అందితే ఆ చెప్పలేని ఆనందం. చీమతుమ్మకాయలు, నేరేడు కాయలు, తాటికాయలు, తాటి ముంజలు, ఏ కాలంలో కాసే కాయలు ఆ కాలంలో అవే మధురమైన ఫలాలు, అవే కాలక్షేపాలు. సంక్రాంతి పండగకు గాలిపటాలు, చీపురు పుల్లలతోటి, న్యూస్ పేపర్లతోటి, అన్నం మెతుకులతోటి గాలిపటాలు తయారు చేసి పోటీలు పెట్టి ఎగరేయడం, ఆ గాలిపటం తెగిపోతే దానికోసం పరిగెత్తడం. హై స్కూల్కి వచ్చిన తర్వాత ఆడపిల్లలతో మాట్లాడాలంటే భయం, ఆడపిల్లల వైపు చూడాలంటే భయం. అవే ఆ రోజులు. వాళ్ళ చదువులు వాళ్ళవే, వాళ్ళ ఆటలు వాళ్ళవే, మన ఆటలు మనవే, మన చదువు మనదే. సోమవారం వస్తే హై స్కూల్లో అసెంబ్లీలో నిల్చోవాలి. మంగళవారం, బుధవారం అంటే సంతోషం, గురువారం అంటే ఇంకా సంతోషం, శుక్రవారం వస్తుందంటే ఆనందం, శనివారం అంటే చెప్పలేని సంతోషం. సాయంత్రం మధ్యాహ్నం నుంచి లాంగ్ బెల్ కొడితే పెద్దగా పరిగెత్తుకుంటూ క్లాస్ రూమ్లోంచి బయటికి ఇంటికి వచ్చేయటం. ఆదివారం అంటే అంతులేని ఆనందం. సంక్రాంతి పండగకు హరిదాసుళ్ళు, సంక్రాంతి పండగకు గంగిరెద్దులు, సంక్రాంతి పండగకు ముగ్గులు. అమ్మ ముగ్గుల పుస్తకం తీసుకొని ముగ్గులు వేస్తుంటే మనకు నచ్చిన ముగ్గు వేయమని గోల చేయడం, కళ్ళాపి చల్లటం, ముగ్గులో రంగులు వేయటం, భోగి పండగకు మంటలు వేయడం. సంక్రాంతి పండగ అరిసెలు, చక్రాలు, అమ్మ అమ్మమ్మ చేసే పిండి వంటల దగ్గర కూర్చొని చూస్తూ ఉండటం, ఎలా చేస్తున్నారని అదొక ఆశ్చర్యం, అవి తినాలనే ఆరాటం. దసరా పండగకు పారువేట, దేవుళ్ళ ఊరేగింపులు, ఆ పారువేట తిరణాలు. ఎండాకాలం పోలేరమ్మ తిరణాల, పోలేరమ్మ తిరణాలకు కర్రలతో ప్రభ కట్టడం, డబ్బులు దాచిపెట్టుకొని 10 పైసలు 20 పైసలు పావలాలు డబ్బులు దాచుకొని ఆ డబ్బులతోటి రంగు కాగితాలు తెచ్చి జెండాలు కత్తిరించి ప్రభను తయారు చేసి చెక్క బండిపై చిన్న బండి తయారు చేసి ఆ బండిపై ప్రభ పెట్టుకొని ఆ ప్రభను కట్టుకొని పిల్లలంతా కలిసి ఎగురుకుంటూ పోలేరమ్మ గుడికి లాక్కు వెళ్ళడం. పోలేరమ్మ తిరణాల ఎండాకాలం సంవత్సరానికి ఒకసారి వచ్చే తిరణాల. సంక్రాంతికి స్వామివారి రథ ఊరేగింపు. ఇలా ఎప్పుడూ ఏదో సందడి, ఆటలు పాటలు సంతోషాలు, పండుగలు, కాలక్షేపాలు. శ్రీరామనవమికి శ్రీరామనవమి పందిళ్ళలో వేసే నాటకాల కోసం పెందలాడే అన్నం తిని పట్టా తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పట్టా వేసుకొని ఆ పందిళ్ళలో కూర్చొని ఆ నాటకాలు, వాళ్ళు పాడే పద్యాలు నోరు తెరుచుకొని చూస్తూ ఉండటం. అలా చూస్తూ చూస్తూ ఎప్పుడో తెల్లవారుజాముకి నిద్రపోవడం. 1985 కాలాల్లోకి మన జీవితాల్లో ప్రవేశించిన టీవీలు, ఆదివారం సినిమా కోసం ఆరాటం, శుక్రవారం చిత్రలహరి కోసం ఎదురుచూపులు, వారానికి ఒకసారి వచ్చే దూరదర్శన్లోని ధారావాహిక సీరియల్ బంగారు చిలక, చిలక బంగారు చిలక రంగుల చిలక ఇది వన్నెల చిలక అంటూ ఒక పాట, ఆ పాటతో మొదలయ్యే ఆ సీరియల్, దానికోసం ఎదురుచూపులు. ఆదివారం ఉదయం హీమ్యాన్ అంటూ వచ్చే ఒక కార్టూన్ షో, దానికోసం ఎదురుచూపులు. మహాభారత్ అంటూ మహాభారత కోసం పడిగాపులు. దూరదర్శన్ అందించే ఆదివారం కార్యక్రమాలు ఒక అద్భుతాలు. ఆ ఆదివారం కోసం రాత్రి పగళ్ళు ఎదురుచూపులు. ఉదయం అంతా టీవీ ముందు, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు స్కూల్ గ్రౌండ్లో ఆటలు, సాయంత్రం సినిమా కోసం పడిగాపులు, కరెంటు పోతే తిట్టుకోవడాలు, ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురుచూపులు. కరెంటు రాగానే పెద్దగా కేకలు వేసుకుంటూ ఇంట్లోకి పరిగెత్తడం టీవీ దగ్గరకు. సగం అయిపోయిన సినిమాని ఎంతో ఇంట్రెస్ట్గా, ఎంతో ఆసక్తిగా కళ్ళప్పగించి చూడటం, ఏం జరిగిందా అని. ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు రేడియోలో వచ్చే నాటకాన్ని వింటూ ఆడుకోవడం. రాత్రిపూట పడుకొని చెల్లెళ్ళతో కలిసి కథలు, కబుర్లు, కాలక్షేపాలు, అమ్మతో కలిసి తిందాం తిందాం అంటూ ఏళ్ళు పట్టుకునే ఆటలు, ముచ్చట్లు చెప్పుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, కథలు చెప్పుకుంటూ, అమ్మమ్మ మన ఇంటికి వచ్చినప్పుడు అమ్మమ్మ చెప్పే పాత కథలు, నక్క కథలు చెప్తుంటే ఆ గుంట నక్క చేసే చేష్టలు అమ్మమ్మ చెప్తూ ఉంటే ఆనందంగా పడి పడి నవ్వుతూ నిద్రలోకి జారుకోవడం. అల్లరి చేస్తే, పాఠాలు చదవకపోతే మాస్టర్లు కొట్టినప్పుడు అవి మనసులో దాచుకోవడం. మన బాల్యం బంగారు బాల్యం, చేతి నుండి జారిపోయిన బంగారు బాల్యం, మధురమైన బాల్యం, మరపురాని బాల్యం, మర్చిపోలేని బాల్యం. రాతి బలపాలు, మట్టి పలకలు, మనం నేర్చుకున్న అమ్మ ఆవు, ఇల్లు ఈగ, ఉడతా ఊయల. బట్టీలు పడుతూ పెద్ద పెద్దగా అరుస్తూ 2 1 2, 2 2 4 అంటూ చదువుకున్న ఎక్కాలు. మన స్నేహితుడు ఏదైనా కొనుక్కొని తింటుంటే వాడిని నాకు గుళ్ళెంత పెట్టరా అని మనం అడగటం, ఆరాటం. వాడు పెట్టే గుళ్ళెంత మనకెంతో సంతోషం. పేపర్తో రాకెట్లు, పేపర్తో గాలిపటాలు, చెట్టు పంగల కర్రకు సైకిల్ ట్యూబ్ రబ్బర్లు కట్టి క్యాట్ బాల్ తయారు చేయటం, పిట్టలు కొట్టడం. మనం కొట్టే రాయి ఏ ఒక్క పిట్టకు తగలదు, కానీ ఆ క్యాట్ బాల్ పట్టుకుని రోజంతా తిరుగుతాం. రేడియోలో మనకు నచ్చిన హీరోల పాటలు, ఆ హీరోల కోసం మనం తన్నుకునే తగాదాలు, మనం చేసుకునే పోట్లాటలు, కోపాలు, తాపాలు, అలకలు అన్నీ మర్చిపోయి మళ్ళీ ఆటలు, వెన్నెల్లో ఆటలు, వెన్నెల్లో పాటలు, పున్నమి వెన్నెల చూస్తే చెప్పలేని ఆనందం. ఎప్పుడో మన ఇంటికి వచ్చే ఉత్తరం మనసులో తెచ్చే చెప్పలేని సంతోషం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎడతెగని మన చిన్ననాటి ముచ్చట్లు, మన బంగారు బాల్యం, స్వర్గం లాంటి ఆ సంతోషం ఎప్పటికీ రాదు, ఎప్పటికీ మర్చిపోలేము. మళ్ళీ మళ్ళీ కావాలనిపించే ఆ రోజులు, తిరిగి రాని ఆ కాలం, మధురమైన ఆ స్నేహం, మధురాతి మధురమైన ఆ ఆటలు పాటలు, ఆ సంతోషాలు ఇక ఎప్పటికీ రావు. 1970 నుంచి 1990 మధ్య కాలంలో పుట్టిన వాళ్లకు మీ బాల్యం ఒకసారి గుర్తొచ్చి ఉంటుంది. ఈ వీడియోలోని ఆ ఫోటోలన్నీ ఆ కాలం నాటివే. ఈ వీడియో ద్వారా పాతకాలం అంటే మన బాల్యంలోని ఫోటోలను చూపిస్తూ మన యొక్క బాల్యాన్ని ఒకసారి గుర్తు చేసుకుందామని ఈ వీడియోని మీకు అందించాను. ఈ వీడియో పైన మీ కామెంట్స్ను తెలియజేయండి. మీ మధురమైన జ్ఞాపకాలను, మధురమైన బాల్యాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి. నేను మీ రాజు, old photo bioscope. జై హింద్.